Hi friends, welcome back to my channel Madhavi Vibes. Today special Kabuli chana salad. సంపూర్ణ ఆరోగ్యం, ఎన్నో లాభాలు. శనగలలో అధిక పోషకాలు ఉన్నాయి. అతి తక్కువ క్యాలరీలు కలిగిన ప్రోటీన్. ఒక కప్పు శనగలు తీసుకున్నాను. శనగలలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే తొందరగా బరువు తగ్గాలనుకునేవారు శనగలు తింటే రోజు చాలా మంచిది. నానబెట్టిన లేదా ఉడకబెట్టిన శనగలు తినటం వల్ల బాగా బరువు తగ్గుతారు. కొలెస్ట్రాల్ లెవెల్ కూడా బాగా తగ్గుతుంది. గుండె ఆరోగ్యం కూడా ఉంటుంది. నిద్ర పట్టని వారు రోజు శనగలు తినటం వల్ల కూడా చాలా మంచిది. ఒక కప్పు తీసుకొని నానబెట్టుకోవాలి. ఎముకల దృఢత్వానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు కూడా శనగలు తింటే చక్కగా పనిచేస్తుంది. నానబెట్టుకున్నాను చూడండి, ఫోర్ అవర్స్ నాన్న చాలు. ఎటు కుక్కర్లో పెడతాం కదా, ఒక కప్పు తీసుకొని నానబెట్టాను. ఎన్ని బెనిఫిట్స్ శనగల్లో. కొలెస్ట్రాల్ లెవెల్ తగ్గించి గుండె ఆరోగ్యంగా ఉండేలా కూడా చేస్తాయి. కుక్కర్ గిన్నె తీసుకొని దానిలో ఒక కప్పు శనగలు నానబెట్టుకున్నా కదా, రెండు కప్పులు నీళ్లు పోసుకోవచ్చు. కొంచెం ఉప్పేసి ఉడకనియ్యాలి. టూ విజిల్స్ చాలు. ఉడికినాయి చూడండి. వడగిన్నెలో వేసుకుందాం. ఒక కప్కి గుర్రంలా పరిగెత్తారంట శనగలు తింటే. ఉల్లిపాయలు కట్ చేసుకొని ఆమ్చూరు, కొత్తిమీర, టమోటా, ఉల్లిపాయ, నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది. Easy salad, oil less. Chaat masala. ఉల్లిపాయ, టమోటా, కొత్తిమీర, కరివేపాకు, చాట్ మసాలా, ఉప్పు, కారము, నిమ్మకాయ, ఆమ్చూరు మొత్తం వేసి కలపటమే, రెడీ. శనగల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఎముకల దృఢత్వానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. శనగలు తినటం వల్ల మోకాళ్ళ నొప్పులు కూడా బాగా దూరం అవుతాయి. పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ ఉడికిన వాటిని తినటం వల్ల పలు రకాల పోషకాలు కూడా అందుతాయి. అధిక ప్రోటీను. అతిగా తింటే మాత్రం కడుపు ఉబ్బుతుంది. పచ్చిమిర్చి వేయటం మర్చిపోయాను, అందుకని సన్నగా కట్ చేసి వేస్తున్నా ఇప్పుడు మళ్ళీ. డయాబెటీస్ ఉన్నవారు శనగలు తింటే మంచిది ఆరోగ్యానికి. మాంసాహారం తినని వారికి శనగలు ఒక వరం. ఎర్ర రక్తాల సంఖ్య కూడా బాగా పెరుగుతుంది. ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూడండి. వెనకటి నుంచి శనగలు ఉడకబెట్టుకొని తినేవాళ్ళు, ప్రసాదంలాగా, గుగ్గీలులాగా. గుప్పిడి శనగలు తింటే చాలు. కాబూలీ చనా సలాడ్ రెడీ.